కళ్యాణ్ పైన పిచ్చ కోపంతో కనిపిస్తున్న తనుజ. అసలు విషయానికి వస్తే Tanuja Kalyan ticket to finale race గెలిచేందుకు చాలా సపోర్ట్ అందించింది. అయితే ఇప్పటికే బిగ్ బాస్ అయితే హౌస్లో సరికొత్త బాక్స్ టాస్క్ పెట్టిన విషయం తెలిసిందే. ఆ టాస్క్లో బాల్ అందుకొని బాక్స్ని అయితే సొంతం చేసుకున్న కళ్యాణ్ తనుజకి కాకుండా ఇమాన్యుయల్కి అందించడం జరుగుతుంది ఆ పవర్ని, ఆ డబ్బుని. ఇక ఈ విషయం పైన తనుజ అయితే కాస్త డిసప్పాయింట్ అవుతుంది. అలా కళ్యాణ్ని ఇగ్నోర్ చేస్తూ ఉంటుంది. తనకి అంత సపోర్ట్ అందించేసిన తనుజకి కాకుండా ఇమాన్యుయల్ని చూస్ చేసుకున్నందుకు కాస్తంత జలస్ ఫీల్ కూడా అయిందని చెప్పొచ్చు. ఇక తనుజ అయితే కళ్యాణ్తో మాట్లాడడం లేదని కళ్యాణ్ కాస్త కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇప్పటికే బిగ్ బాస్ హౌస్లో ఇప్పుడు కూడా పెట్టిన నామినేషన్ అలానే స్పెషల్ పవర్ టాస్క్ కూడా ఎంత ఇంపార్టెంట్ అని చెప్పొచ్చు కంటెస్టెంట్స్కి. ఇలా బాల్ని ఎంత చక్కగా అందుకున్నాడు కళ్యాణ్, అలానే ఇమాన్యుయల్, భరణి వీరందరూ కూడా మొదట్లోనే అందుకొని ఎక్కువ మనీని పిక్ చేసుకుంటూ ఉంటారు. కానీ తనుజ కాస్తంత వాళ్ళ మధ్యన అయితే పెద్దగా ఫోకస్ చేయలేకపోయింది ఫైట్ చేసేందుకు. ఇలా మొత్తానికి ఆ విషయం పైన అయితే అలుగుతూ కళ్యాణ్కి కాస్త ఇగ్నోర్ చేస్తూ ఉంది తనుజ.